హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఏంది వాసుభాయ్ మళ్ళీ ఏ టాపిక్ పట్టుకొచ్చినావు? ఎప్పుడు చూసినా సనాతన ధర్మము, హిందూ ముస్లిం అంటుంటావు, క్రిస్టియన్ అంటుంటావు, ఏంటి వేరే టాపిక్స్ ఏం లేవా అని ఎవరైనా అనుకుంటే కనుక వాళ్ళకి చెప్పేది ఏంటంటే, నేను ఒక క్వశ్చన్ మార్కులు అంటే ఒక క్వశ్చన్ ఇస్తాను, ఒకసారి ఆలోచించుకోవచ్చు. జస్ట్ మనం ఆలోచించుకోవాలి అంతే. ఇప్పుడు ముస్లిమ్స్కి, ఇక్కడ భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్కి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అనిపిస్తే కనుక వాళ్ళు భారతదేశాన్ని వదిలిపెడితే కనుక వెళ్ళడానికి చాలా దేశాలు ఉన్నాయి. వాళ్ళ ముస్లిం కంట్రీస్ ఒక 50 కంట్రీస్ ఉన్నాయన్నమాట. 40 నుంచి 50 ఉంటాయి. వాళ్ళు హ్యాపీగా అక్కడ ఉండొచ్చు. అదే క్రిస్టియన్స్కి ఏదైనా ఇక్కడ భారతదేశంలో ఇబ్బంది అనిపిస్తే కనుక వాళ్ళు వెళ్తే కనుక వాళ్ళని స్వాగతించడానికి 140 దేశాల నుంచి 150 దేశాలు ఉన్నాయన్నమాట. ఒకవేళ బంగ్లాదేశ్ లాంటి ఇన్సిడెంట్, హిందువులను ఊచకోత కోసారు కదా, అలాంటి ఇన్సిడెంట్ జరిగితే భారతదేశంలో ఉన్న భారతీయులు హిందువులు ఎక్కడికి వెళ్తారు? ఆలోచించుకోండి. సో అందుకోసం నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్క హిందువు కూడా యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేయాలి, వాళ్ళకు తోచింది వాళ్ళు చెప్పాలి, ప్రజలను చైతన్యపరచాలన్నమాట. అండ్ ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్కి వచ్చేద్దాం. అయితే ఏంటంటే, ఇప్పుడు భార్య భర్త వాళ్ళ ఇంట్లో గొడవ పడ్డారు అనుకో, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదే వాళ్ళిద్దరు కలిసి బయటకు వచ్చి వీధిలో కొట్లాడుకున్నారు అనుకో, ప్రతి ఒక్కరు క్వశ్చన్స్ చేస్తారు, ప్రతి ఒక్కరు క్వశ్చన్స్ అడిగితే వీళ్ళు సమాధానం చెప్పాల్సిందనమాట. ఇదనమాట. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే క్రిస్టియానిటీ గురించి అనమాట. అందులో జీసస్ గురించి, క్రిస్టియానిటీ అంటే జీసస్ గురించి, అలాగే మన హిందూయిజం శంబాజీ మహారాజ్ గురించి. ఈ ఇద్దరిట్లో నేను ఎవరిని కించపరచట్లేదు. ఈ ఇద్దరిట్లో అసలు ఎవరు నిజంగా అంటే జనాల కోసం, అంటే ఒక వాళ్ళని నమ్ముకున్న వాళ్ళ కోసం ప్రాణాలు ఎవరిచ్చారో ఈ నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్లో మీకు క్లారిటీ వస్తుంది అనమాట. ఒకసారి అర్థం చేసుకుందాం. ఇది యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ జీసస్ గురించి చెప్దాం. జీసస్ గారు ఎలా చనిపోయారంట, రోమాన్కి సంబంధించిన ఒక కింగ్ జీసస్ని సిలువేశాడు, తను చనిపోయాడని చెప్పేసి బైబిల్లో చెప్తారనమాట. ఎందుకు సిలువేశాడు అతన్ని అంటే కనుక దైవ దూషణ చేశాడని చెప్పేసి. అయితే మనకు డౌట్ రావచ్చు, జీసస్ దైవం అన్నప్పుడు ఇంకా దైవ దూషణ ఇంకెవరిని చేసి ఉంటాడు? అది క్వశ్చన్ మార్క్ అనమాట. మనం దాన్ని అడగొద్దు, ఓకేనా? దాని తర్వాత జీసస్ ఎలా చనిపోయాడు?
జీసస్ని 39 సార్లు కొరడతో కొట్టారంట, 39 టైమ్స్. ఇది ఏంటంటే జ్యూస్కి సంబంధించిన శిక్షలు ఉంటాయి కదా, అందులో ఒక్కొక్క అంటే ఒక 40 కొరడాల దెబ్బలు కొట్టారనుకోండి, అది ఒక క్రైమ్, ఏదో క్రిమినల్ చేసినట్టు అనమాట, క్రైమ్ చేసినట్టు. అలా 39 కొరడ దెబ్బలు జీసస్ తిన్నాడు కాబట్టి అతను ఏం క్రైమ్ చేసి ఉంటే ఈ 39 కొరడ దెబ్బలు తిన్నాడో మనం ఒకసారి వాళ్ళ గ్రంథాలలో చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. ఓకే, దాని తర్వాత ఏమైంది, 39 కొరడ దెబ్బలు కొట్టిన తర్వాత జీసస్ గారిని సిలువ వేసేసారంట. సిలువ వేసేసిన ఎప్పుడు సిలువ వేశారు? మార్నింగ్ 9 o'clockకి సిలువ వేశారనమాట. ఆయన ఎప్పుడు చనిపోయాడు? మధ్యాహ్నం 3 గంటలకు చనిపోయాడు అనమాట. అంటే విత్ ఇన్ 6-7 అవర్స్లో జీసస్ గారు పరలోకంకి వెళ్ళిపోయారు. ఈ పరలోకంకి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు నేరేషన్ ఎలా ఉంది వీళ్ళది మన క్రిస్టియన్స్ అంటే, చూడండి జీసస్ మన కోసం చనిపోయాడు, మన కోసం చనిపోయాడు, మన కోసం చనిపోయాడు, మన పాపాలని కడగడానికి తను చనిపోయాడని చెప్పేసి మనని బ్రెయిన్ వాష్ చేసారు అనమాట. ఇందులో మన అస్సలు మనకేమైనా సంబంధం ఉందా? ఆయన ఎక్కడ చనిపోయాడు? ఎక్కడో బెత్లెహేమో ఇజ్రాయెలో ఏదో ఒక కంట్రీలో చనిపోయాడు, దానికి మనకి అసలు సంబంధమే లేదు కదా, అదనమాట. ఇప్పుడు చూడండి, జీసస్ అనే దేవుడు అని చెప్పుకునే అతను మార్నింగ్ 9 o'clockకి సిలువ వేస్తే మధ్యాహ్నం 3 గంటలకు చనిపోయాడు. 39 కొరడ దెబ్బలు కొట్టగానే తను పరలోకానికి వెళ్ళిపోయాడు అనమాట. శంబాజీ మహారాజ్ గారి గురించి మనం డిస్కషన్ చేద్దాం. శంబాజీ మహారాజ్ గారి గురించి డిస్కషన్ చేద్దాం. శంబాజీ మహారాజ్ గారు ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు? ఇక్కడ హిందువులను ఎవడైతే ఆడున్నాడుగా ఔరంగజేబ్ ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి వాడిని మన హిందువులను కాపాడడానికి కోసం అని చెప్పేసి అతను ఎదురు వెళ్ళి ప్రాణాలు కోల్పోయాడు అనమాట. ఎంత క్లారిటీగా ఉంది చూడు ఇది. మరి శంబాజీ మహారాజ్ గారు ఎలా చనిపోయారు? 40 days torture చేశారంట శంబాజీ మహారాజ్ గారిని. ఓన్లీ సింగిల్ శంబాజీ మహారాజ్ గారిని పట్టుకోవడానికి అని చెప్పేసి వాడు 25,000 సైన్యంని పంపించాడంట ఔరంగజేబు వాడు. ఒక్క శంబాజీ మహారాజ్ గారిని పట్టుకొచ్చి కట్టేసి ఫస్ట్ 1 day గోర్లు పీకడం, ఫస్ట్ కొరడ కొట్టడం, కొరడ కాదు నార్మల్ బాగా కొట్టడం, ఈ స్కిన్ మొత్తం అంతా ఏమంటారు చీలిపోయేంత కొట్టి ఆ స్కిన్కి మొత్తం ఉప్పు పెట్టారనమాట. అండ్ దాని తర్వాత కళ్ళు గుడ్లు పీకేయడం, నాలుకని పీకేయడము, పండ్లను పీకేయడము, తను బ్రతుకుండగానే చర్మాన్ని పీకేయడము, ఇలా చేసి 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 లాస్ట్కి ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కలకి వేయడము, అలాగే మిగిలినవన్నీ ఎక్కడ నదిలో పడేయడం అనమాట. ఇంత టార్చర్ చేసి చంపేశారనమాట. ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ మీకే వదిలిపెడుతున్నాను. ఇందులో ఎవరు గొప్ప, ఎవరు ఏంటి మీరు చెప్పండి. ఇక అంటే మీకు జీసస్ త్యాగం అని కనిపిస్తుందా, శంబాజీ మహారాజ్ గారి త్యాగం గొప్పదని మీకు అనిపిస్తుందా అని నేను అడిగే ప్రశ్న అనమాట. ఏంటంటే ఇక్కడ ఎవరు ఎవరి కోసం చనిపోయారు? శంబాజీ మహారాజ్ గారు మన కోసం చనిపోయారు. ఒకవేళ ఈ ఎవరైతే సో కాల్డ్ క్రిస్టియన్కి సంబంధించిన మిషనరీస్ ఉన్నారో వాళ్ళ జీసస్ చాలా గొప్ప అని అనుకుంటే కనుక, అలాంటప్పుడు మన శంబాజీ మహారాజ్ గారు ఇంకెంత గొప్ప. 40 రోజులు మన కోసం అని చెప్పేసి టార్చర్ పడి తను చనిపోయారు, మన కోసం చనిపోయారు, లిటరల్గా మన కోసం చనిపోయారు, హిందువుల కోసమే. ఇంకా మిగతా హిందూస్ ఎవరు కన్వర్ట్ కావద్దని చెప్పేసి. దాని తర్వాత వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ కూడా కొట్లాడింది మన కోసమే. వాళ్ళు కొట్లాడకపోతే కనుక మన భారతదేశం ఎప్పుడో ఇస్లాం దేశం అయ్యేదని నేను ఇంతకుముందు చెప్పాను అదనమాట. అందుకోసం నేనేమంటున్నా అంటే కొన్ని కొన్ని మన దగ్గర ఎట్లా అంటే కొన్ని దాచారనమాట, హిస్టరీలో చాలా దాచిపెట్టేశారనమాట. మన కోసం ఏం త్యాగం చేయని జీసస్ని దేవుడిగా పూజించడం మన మీద రుద్దారు. మన కోసం ఎవరైతే త్యాగం చేశారో వాళ్ళని హిస్టరీ బుక్స్లో పెట్టకుండా, మనతో చదివించకుండా మన నోరు మూయించారనమాట. ఇదనమాట. ఇంకా లాస్ట్ ఒక మాట ఏంటంటే, ఇప్పటికి కూడా జీసస్ ఏం చేసి చనిపోయాడు మన కోసం అని చెప్పేసి క్లారిటీ అసలు లేదు. వీళ్ళు ఏమంటారు, మన కోసం చనిపోయాడు, మన కోసం చనిపోయాడు, మన కోసం చనిపోయాడు. అసలు జీసస్ గారు ఏం చేసి చనిపోయారు అని మాత్రం ఇప్పటి వరకు ఎవరు క్లారిటీ ఇవ్వట్లేదు. అది నేను క్రిస్టియన్ నా ఫ్రెండ్స్ అయినా కానీ మా ఈ ప్రీచింగ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళని అడగాలనుకుంటున్నా, అసలు జీసస్ గారు చనిపోవడానికి కారణం ఏంది? మీరు ఎప్పుడు అంటుంటారు కదా జీసస్ మన కోసం చనిపోయాడు, మన కోసం చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు మా కోసం? అది క్వశ్చన్ మార్క్, మాకు ఆన్సర్ ఇవ్వండి. జై శ్రీరామ్.